మరి మహేశ్వర నియోజకవర్గంలో మరి మా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు కాబట్టి ఆ వీడియో విత్ ఇన్ ఒక రెండు మూడు గంటల్లోనే వేల సంఖ్యలలో షేర్ చేసి అమ్మగారికి విన్నపించుకున్నందుకు తక్షణమే బాబును పంపించి మరి అక్కడ ఏం జరుగుతుందని చూసి మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సైట్ పైన మరి ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నీ కూడా పూర్తిగా చెప్పడం జరిగింది. ఇది మానవత్వం అంటారు.
హలో అండి, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Matrudevobhava Anadha Ashramam విజిట్ చేయడం జరిగింది. ఒక వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ ఒక వెరీ హార్డ్ వర్కింగ్ వ్యక్తిని కలవడం జరిగింది. అది ఎవరో కాదు, మన గట్టు గిరి గారు.
Thank you sir.
వాళ్ళ సంకల్పం ఎంత గట్టిదంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొత్తం మహేశ్వరం దిగి వచ్చిందండి. ఒక కొత్త ల్యాండ్ తీసుకున్నాం, దానికి వచ్చి మీరు ఒకసారి వచ్చి చూడండి, మీ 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 కృషి మీరు చేయండి అని చెప్పి మా అమ్మగారికి సబితా ఇంద్రారెడ్డి గారికి ఒక వీడియో పెట్టడం జరిగింది. అది ఇమ్మీడియట్లీ అమ్మ చూసి పోయిరా కన్నా ఒకసారి అని చెప్పి నాకు ఫోన్ ఫోన్ చేయడం జరిగింది. అదే దారంలో మనం మీరు ఈరోజు వచ్చి గిరి గారిని కలవడం జరిగింది. I have to tell you only one thing అండి, all the all the viewers, all the subscribers, మా అమ్మగారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే కావడం, మీరు ఈ ప్రాంతంలోకి ఇంత సర్వీస్ చేయడంతో పాటు కాకుండా, అదే విషయం కాకుండా ఒక మానవత్వంతో ఈరోజు అందరం ముందుకు వచ్చాము.
Thank you sir. Yes sir.
మీలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ రావాలని, ఇంకా చాలా సపోర్ట్ ఇవ్వగలుగుతామని మేము కోరుకుంటున్నాం. ఈ రోజే కాదన్న, we are always with you.
Yes sir.
Thank you అన్న, thank you.
తప్పకుండా. Thank you sir. Thank you.
మీ యొక్క నెల జీతాన్ని మాకు ఆర్థిక సహాయాన్ని కన్స్ట్రక్షన్కు అందియాలని చెప్పి మీరు ఒక వీడియో పెట్టడం వలన సబితా ఇంద్రారెడ్డి గారు ఎంబడే స్పందించి నిజంగా కూడా ఆమె ఈ అనాథలని అభాగ్యులను ఆదుకున్న తరుణంలో ఆమె స్పందించినందుకు నేను కూడా ఈ యొక్క ఈ గిరి ఈ అనాథల తరపున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, ఆమెకు ప్రత్యేకంగా పాదాభివందనాలు చేసుకుంటా ఉన్నాను.